వృషభ రాశి వాళ్ళు ఆగస్టు నెల గనక పరిశీలన చేసినట్లయితే భగవంతుడి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం ఈ రాశి మీద ఎక్కువగా కనిపిస్తోంది. కుటుంబంలో అందరూ కూడాను సఖ్యతా స్వరూపంతో సంతోషదాయకమైనటువంటి విధి విధానంతో వీళ్ళు మెలుగుతారు. అంతేకాకుండా బంధుమిత్రులు సమాగమనం కూడా జరుగుతుంది. వినోద విలాస కార్యక్రమాల్లో వీళ్ళు ఎక్కువగా పాల్గొంటారు. అంటే ఏంటనమాట, మనస్సుని ఎప్పుడూ కూడా ఉల్లాసంగా ఉంచుకునేటువంటి పరిస్థితి వృషభ రాశి వారికి ఉంది. జీవితమే పూబాట, ఆడుకో సయ్యాట అనేటువంటి తత్వంలో వీళ్ళు జీవితాన్ని చాలా చక్కగా మలుచుకోవడానికి ప్రయత్నం చేసి ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ బతకాలి అనుకుంటారు. నవ్వుతూ బతకాలిరా తమ్ముడు అన్నట్టుగా వీళ్ళు ఎప్పుడూ కూడా నవ్వుతూనే బతకాలి అని చెప్పేసి ఆలోచన చేస్తారు ఈ రాశివారు. అంతేకాకుండా పుణ్యక్షేత్ర సందర్శనం. మనస్సు బాగా ఉన్నప్పుడు మనస్సు ఎటువైపు పయనిస్తుందండి? తప్పనిసరిగా తీర్థయాత్ర వైపు పయనిస్తుంది. ఎందుకంటే మన జీవితం పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసం పొందాలంటే మన భారతావనిలో ఉన్నటువంటి అనేక దివ్యక్షేత్ర దర్శనం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది కదా. అక్కడ ఉన్నటువంటి స్పిరిచువల్ పవర్స్ మన శరీరాన్ని తాకితేనే చాలు. ఇప్పుడు తిరుమల వెళ్ళాము. తిరుమల వెళ్ళినప్పుడు ఒక విధమైనటువంటి గాలి మన శరీరాన్ని తాకగానే మనకి రీఛార్జ్ అవుతుంది శరీరం అంతా కూడా. అంటే బ్యాటరీ అయిపోయినటువంటి మనస్సు ఒక్కసారిగా మళ్ళీ ఛార్జింగ్ అయ్యి ఆహా ఆనందం, అద్భుతం, అమోఘం అన్నటువంటి తత్వంలోకి వెళ్ళిపోతుంది. ఆ వెంకటేశ్వర స్వామిని ఒక్క క్షణం తిలకిస్తేనే చాలు కదా, ఆహా గోవిందా గోవిందా అని అన్నీ మర్చిపోతామే. అటువంటి తత్వచింతన మన భారతావనిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్లో కనిపిస్తోంది. అందుకని ఈ రాశి వాళ్ళు ఈ నెల పుణ్యక్షేత్ర సందర్శనం కూడా చేయటానికి ఎక్కువ ఆస్కారం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాలు ఉంటాయి. చిన్న చిన్న రుగ్మతలు వచ్చినప్పటికీ కూడా వాటిని పక్కకు నెట్టి ముందడుగు వేసి విజయాన్ని సాధించడానికి ఈ రాశి వారికి చాలా చక్కటి మార్గం ఏర్పడుతుంది. ఈ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడాను శివారాధన చేసుకోవడం చాలా మంచిది. అలాగే వీలైతే మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి ఒక చెంబెడు నీళ్లు మారేడు చెట్టులో పోసి నమస్కారం చేయటం వల్ల కూడా వీళ్ళకి అభివృద్ధికరమైన ప్రభావాలు ఏర్పడతాయి. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు మాత్రం ఎక్కువగా క్రీమ్ కలర్సు, ఆకుపచ్చ రంగులు వాడటం చాలా మంచిది. వీళ్ళు గురు శుక్ర సోమవారాలు బయలుదేరితే విజయాన్ని సాధిస్తారు సుమా.